ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎక్కువ మందిని మనం గమనిస్తూ ఉంటే మెడలో ఆభరణము అనేటువంటిది వేసుకొని గుడికి ఎక్కువగా వెళుతూ ఉంటారు. గుడికి వెళ్ళేప్పుడు కంపల్సరీ ఉన్నంతలో ఏదైనా వాళ్ళకి ఏదైతే శక్తి కొద్దీ స్తోమత కొద్దీ ఉంటుందో అది కంపల్సరీ వేసుకుని గుడికి వెళుతూ ఉంటారు ఎక్కువ మంది కూడా. అదేమి అందం కోసమో అలంకరణ కోసమో వాళ్ళ మెహర్బానీ చూపించుకోవడం కోసమో కూడా కాదు, వాస్తవంగా వాస్తవంగా అందుకు కూడా కాదు. ఎవరైనా సరే ఒక చిన్న ఆభరణం అన్నా సరే ఉన్నంతలో ఎవరు ఏది ఉంటే శక్తి కొద్దీ స్తోమత కొద్దీ అది అలంకరించుకొని వెళతారు గుడికి. దానికి గల ప్రధాన కారణము ఆ గుడిలో ఉన్నటువంటి తరంగాలు, అంటే వైబ్రేషన్స్ ఏవైనా సరే ఆ తరంగాలు అనేటువంటి వాటిని ఈ బంగారానికి ఆకర్షించుకునే శక్తి ఎక్కువ ఉంటుంది. అంటే పాజిటివ్ ఎనర్జీ అని అంటారు. గుడి ప్రాంగణంలో ఒక తరంగాలు ఉంటూ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ అని అంటాం. ఆ ఎనర్జీని తీసుకునేటువంటి కెపాసిటీ బంగారానికి ఉంటుంది. అందుకని ఎక్కువ మంది కూడా ఉన్నంతలో వాళ్ళకి స్తోమత కొద్దీ ఉన్నంతలో అవి అలంకరించుకుని వెళతారు ఎక్కువ మంది. అంతే తప్పించి వాళ్ళేమి అందం కోసమో అలంకరణ కోసమో కాదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ విధంగా ఉన్నంతలో ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు వేసుకుని వెళితే డెఫినెట్గా ఆ ఆకర్షణ శక్తి వల్ల ధనవంతులు అవుతారు, గొప్పవాళ్ళు అవుతారు, ఇంకా ఎక్కువ ఆభరణాలు కొనగలిగే కెపాసిటీ అనేది వస్తుంది అని ఒక నమ్మకం, విశ్వాసం. వాస్తవంగా కూడా మన పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉండేవాళ్ళు. ఆ తరంగాలు అనేటువంటి వాటిని ఆ ఆకర్షణ శక్తి బంగారానికి ఎక్కువగా ఉంటుంది. కానీ పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం కోసమే అలా అలంకరించుకుని వెళుతుంటారు. కాదు నౌ డేస్ కాస్త ఎవరి జాగ్రత్తలు వాళ్ళు అనేది మెయింటైన్ చేస్తూ వెళ్ళి రావడం చాలా చాలా మంచిది. మీరు గమనిస్తూ ఉండండి. అలా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఈసారి వెళ్ళేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ ఆభరణాలు అలంకరించుకొని వెడుతూ ఉంటారు. అలా ఎప్పటికప్పుడు ఇంప్రూవ్మెంట్ అనేది కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. అంత పాజిటివ్ ఎనర్జీని గ్రహించగలిగేంత అద్భుతమైన శక్తి బంగారానికి ఉంటుంది. అందుకని అది ధరిస్తూ ఉంటారు. అందులో ఉండే అంతరార్థం అది బంగారము. ఇప్పుడు మనం బోనాల పండుగ గమనిస్తూ ఉంటాం. చక్కగా ఆడవాళ్ళందరూ కూడా ఉన్నంతలో చాలా అందంగా చక్కగా రెడీ అయ్యి వెళుతూ ఉంటారు. చాలా ముచ్చట అనిపిస్తుంది. పట్టు వస్త్రాలు కావచ్చు, బంగారు ఆభరణాలు కావచ్చు, చక్కగా అమ్మవారిలాగా ఉంటారు. వాళ్ళే అసలు చక్కగా అమ్మవారిలాగా కనిపిస్తారు, అంత అందంగా అలంకరించుకుని వెళతారు. అంటే ఆ ఎనర్జీని తీసుకునేటువంటి శక్తి వీళ్ళకి ఉంటుంది, కలుగుతుంది. ఆ టైంకి ఏంటంటే ఆ బంగారం అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఆ విధంగా ధరించటం అనేటువంటిది చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.